సొంత ఇల్లా అద్దెల్లా?
అద్దిల్లు.
అద్దెల్లా?
మా నాన్న చికెన్ షాప్ పనిచేస్తారు, అమ్మ హౌస్ వైఫ్.
నాన్న చికెన్ షాపా, అమ్మ House wife.
హౌస్ వైఫ్.
సరే, ఇప్పుడు మీ తమ్ముడికి అమ్మ ఒడి పడిద్ది, నీకు అమ్మ ఒడి పడిద్ది, మరి రెండు సరిపోతాయి కదా నీకు?
రెండు మా తమ్ముడికి కట్టేశాం. మా ఇంట్లో మా నాన్న ఇవ్వడు. నేను కూడా చదువు మానేద్దాం అనుకున్నా సార్, కానీ మీ యూట్యూబ్ చూసిన తర్వాత మీకు కాల్ చేసి నా ఫీజు గురించి మాట్లాడాను సార్.
మీ నాన్న ఎందుకు కట్టాడమ్మా మీకు?
మా నాన్న చికెన్ షాప్లో పనిచేస్తారు సార్. రోజుకు 500 వస్తాయి. అది ఇంట్లో ఖర్చులకే సగం పోతాయి, ఇంకా ఫీజులకి అవి రావు సార్.
నమస్తే.
నమస్తే సార్, కూర్చోండి.
ఓకే, మీరు కూర్చోండి, కూర్చుంటా. ఈ చెట్లు మీరే పెంచుతారా? అబ్బో, బాగుంది గార్డెన్ లాగా, చిన్న గార్డెన్ లాగా. సొంత ఇల్లా అద్దెల్లా?
అద్దిల్లు.
అద్దెల్లా? అద్దెల్లా? ఎంత అద్దె?
4000, 4000.
మీ పేరేంటి?
Sana.
Sana. Okay, very good. ఏం చదువుతున్నారు మీరు?
Inter second year.
Okay, inter first year ఎన్ని మార్కులు వచ్చాయి మీకు?
353.
353. 353 అంటే ఎంత పర్సెంట్ అది ఇప్పుడు?
81.
81%? 83% 81% అన్నది. Okay, very good. మీ అమ్మ నాన్న?
మా నాన్న చికెన్ షాప్ పనిచేస్తారు, అమ్మ హౌస్ వైఫ్.
నాన్న చికెన్ షాపా, అమ్మ House wife.
house wife.
House wife అమ్మ. ఓకే, మీరు ఒక్కరేనా ఇంకా మీకు ఎవరు ఉన్నారా?
తమ్ముడు ఉన్నారు.
తమ్ముడు ఉన్నాడు. అబ్బాయి ఏం చదువుతున్నాడు?
9th.
Okay, very good. ఇప్పుడు మీరు ఏ కాలేజ్ చదువుతున్నారు కందుకూరులో?
Gayatri, Sri Gayatri junior college.
First year కూడా అక్కడే చదివారా? ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా అక్కడే చేరాలనుకుంటారా? ఓకే, అలాగే. సరే, ఇప్పుడు మీ తమ్ముడికి అమ్మ ఒడి పడిద్ది, నీకు అమ్మ ఒడి పడిద్ది, మరి రెండు సరిపోతాయి కదా నీకు?
రెండు మా తమ్ముడు ఫీజుకి వెళ్ళిపోయింది సార్. మా తమ్ముడు లాస్ట్ ఇయర్ 8th class fee కట్టలేదు. ఇప్పుడు 9th class చదవడానికి మా ఇద్దరు అమ్మఒడి మా తమ్ముడికి కట్టేశాం. ఇప్పుడు వాడు చదువుకోవాలని, అదే మా ప్రిన్సిపల్ మాకు తెలిసిన వాళ్ళని లాస్ట్ ఇయర్ కట్టలేదు, ఈ ఇయర్ రెండు మా తమ్ముడికి కట్టేశాం. మా ఇంట్లో మా నాన్న ఇవ్వడు ఫీజుకి, అందుకు మా తమ్ముడికి కట్టేశాం రెండు.
మీ తమ్ముడికి మొత్తం సరిపోతుంది అయితే అమ్మ ఒడి మొత్తం, మీకేం మిగిలింది?
కట్టేసాం.
మీకు ఎప్పుడు పడింది? మీకు పడింది అమ్మ ఒడి ఈ మధ్యన? మీకు పడింది, ఇద్దరికి పడింది అమ్మ ఒడి.
పడింది.
ఇప్పుడు మరి నా గురించి మీకు ఎలా తెలిసిందే? నా నెంబర్ మీకు ఎలా తెలిసిందే?
నేను కూడా చదువు మానేద్దాం అనుకున్నా సార్, కానీ మీ యూట్యూబ్ చూసిన తర్వాత మీకు కాల్ చేసి నా ఫీజు గురించి మాట్లాడాను సార్.
ఓహో, యూట్యూబ్ చూసి నా నెంబర్ చూసేసారా? నా ఫాలోవర్స్ ఉండారా మన సబ్జెక్ట్? ఓహో, వెరీ గుడ్, మంచిదే. అవును, ఇప్పుడు మీ కాలేజ్ ఫీజు ఎంత కట్టాలి?
15,000.
15,000. సరే, ఇప్పుడు మీ కాలేజ్ ఫీజు చెల్లిస్తే ఆ తర్వాత దీనికి బుక్స్ ఎవరు ఇస్తారు?
మరొక దాతను అడిగాను సార్.
ఇంకో దాత ఇస్తారా బుక్స్? ఎంత అవుతాయి బుక్స్ మీకు?
5,000 అవుతాయి.
Okay, very good. ఇప్పుడు మీరు కాలేజ్కి ఎలా వెళ్తారు? బస్సులో వెళ్తారా?
మా నాన్న బండి మీద వెళ్తాను.
మీ నాన్న బండి మీద వెళ్తారా? మరి సైకిల్ ఇస్తాను, సైకిల్ తొక్కుంటూ వెళ్తారా? ఏమి?
రాదు.
సైకిల్ రాదా? ఓహో, ఈరోజు ప్రతి ఒక్క అమ్మాయి సైకిల్ నేర్చుకుంటుంది కదా, నువ్వు సైకిల్ ఎందుకు నేర్చుకో నువ్వు? సైకిల్ రాదా? Okay, very good. అయితే ఇప్పుడు నేను మీకు డబ్బులు ఇచ్చాను అనుకోండి, నేరుగా మీరే కాలేజీ కడతారా? మీ నాన్న ఎందుకు కట్టాడమ్మా మీకు?
మా నాన్న చికెన్ షాప్లో పనిచేస్తారు సార్. రోజుకు 500 వస్తాయి. అది ఇంట్లో ఖర్చులకే సగం పోతాయి, ఇంకా ఫీజులకి అవి రావు సార్.
మీ నాన్నకి రోజుకి 500 ఇస్తా అన్నావు, అప్పుడు నెలకి వచ్చేసి 15,000 వస్తాయి కదా, అది కట్టుకోవచ్చు కదా.
మా నాన్న ఈ రోజు పని ఉండదు సార్. అదే నెలకి 20 రోజులు, 15 రోజులు అలా ఉండిద్ది పని, అందుకు తక్కువ వస్తాయి డబ్బులు.
ఓహో, అంటే ఇంకా 20 రోజులు ఉండేటప్పుడు ఇంకా 10,000 అంత వస్తాయి మీకు చేతికి, అంతే. అవును, ఇప్పుడు నేను మీకు డబ్బులు కట్టా అనుకోండి, నేరుగా కాలేజ్, రోజు కాలేజీకి వెళ్ళండి, అర్థమైందా? కాలేజీకి వెళ్ళినాక మీ కాలేజ్ ఫీజు కట్టిన తర్వాత మీరు బాగా చదువుకోవాలి. చదువుకొని మా ట్రస్ట్కి మంచి పేరు రావాలి. ఇప్పుడు మీకు 81% వచ్చింది, 90% నాకు చూపించాలి. చూపిస్తే ఆ పై చదువులు కూడా నేనే కడతాను. ఏంది, అర్థమైందా? మీరు చదువు మీద కాన్సంట్రేషన్ పెట్టాలా. పని ఏముంది, సమ్మర్లో నేర్చుకోవచ్చు. సమ్మర్ ఖాళీగా ఉంటే అప్పుడు నేర్చుకోండి. ముందు చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టండి, ముందు చదువుకోండి మీరు పూర్తిగా. గార్డెన్కి మీరే వాటర్ వేస్తారా దీనికి? మరి ఇవన్నీ పనులు చేస్తారు కదా, ఇంత క్రమశిక్షణ ఉంటారు కదా, అదే క్రమశిక్షణ చదువు మీద పెట్టండి. అమ్మాయికి వంట పనిలో సహాయం చేస్తా, మీకు చదువుకుంటానే పని, వంట నేర్చుకుంటా పని చేస్తూ ఉండాలి. తల్లిదండ్రులు బాగా గౌరవించాలి. మీ నాన్న కష్టాన్ని మీరు అర్థం చేసుకోవాలి, అర్థమైందా? ఇప్పుడు కాలేజ్ ఫీజు ఏమి, స్కూల్ ఫీజులు ఏమి బాగా పెరిగాయి. విద్యార్థులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. అది చూసి అంత దూరం నుంచి వచ్చా. ఒంగోలు నుంచి కందుకూరు ఎన్ని కిలోమీటర్ అనుకున్నారు? 80 కిలోమీటర్, 70 కిలోమీటర్ ఉంటుంది. అది చూసి అంత దూరం వచ్చాను. ఓకేనా? వచ్చి మధు గారు ఒక 10,000, తర్వాత వచ్చేసి హీటెక్ చంద్ర గారు ఒక 5,000. హీటెక్ చంద్ర, మధు గారు మొత్తం వచ్చేసి ఎంత ఇచ్చారు టోటల్ ఎంత?
15,000.
15,000. ఆ 15,000 మీకు చెక్ ఇస్తాను. ఆ 15,000 చెక్కు మీకు ఇస్తే మీరు పోయి కాలేజీలో కట్టుకోండి. ఓకేనా? ఓకేనా? బాగా చదువుకోవాలి, ఓకేనా? మా ట్రస్ట్ పేరు నిలబెట్టాలి మీరు, ఓకేనా?